Bible Literature Ministry Anudina Dhyanamulu డిసెంబర్ ఇరవై నాలుగు. అంశము: నన్ను పంపినవాని చిత్తము. వాక్యము: యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపినవాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చితిని. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. చిత్తము అంటే ఇష్టము అని అర్థము. దేవుని చిత్తాన్ని నెరవేర్చడమంటే దేవుని ఇష్టాన్ని నెరవేర్చడం. దేవుని ఇష్టాయిష్టాలేంటో తెలియకపోతే మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చలేము. ప్రభువా ప్రభువా అని పిలిస్తే కుదరదు, నా తండ్రి చిత్త ప్రకారము చెయ్యాలి అని యేసు ప్రభువు చెప్పాడు. ముందుగా తండ్రి చిత్తమేమిటో తెలుసుకొని దాని ప్రకారం మనం నడుచుకోవాలి. ఆ తర్వాతే మనం దేవునికి మొర్ర పెట్టుకోవాలి. కుమారుని చూచి ఆయనయందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవము పొందుటయే నా తండ్రి చిత్తము. యోహాను సువార్త ఆరవ అధ్యాయం నలభైవ వచనం. యేసు ప్రభువునందు విశ్వాసముంచటమే తండ్రి చిత్తము. దేవుని కుమారుడైన యేసు ప్రభువునందు విశ్వాసము ఉంచకుండా ఆయన నామమున మనం దేవునికి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన అంగీకరింపబడదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. హెబ్రీ పదకొండు ఆరు. యేసు ప్రభువునందు విశ్వాసముంచుట ద్వారా మనం దేవునికి ఇష్టులుగా ఉండగలము. యేసును విశ్వసించి ఆయనను మన హృదయములోనికి ఆహ్వానిస్తే మనం పరిపూర్ణులము అవుతాము. ఈ లోకంలో మనకోసం మనమేమీ కోరుకోము. ఒకవేళ ఏదైనా కోరుకున్నా అది మనకి అనుగ్రహింపబడుతుంది. నాయందు మీరును మీయందు నా మాటలును నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను పదిహేను ఏడు. మనం దేని విషయమై చింతించాల్సిన అవసరం రాదు. ఎందుకంటే యేసు మనతో ఉన్నప్పుడు మన చింత యావత్తు ఆయనే భరిస్తాడు. తరతరాలుగా యేసులేని క్రిస్మస్ పండుగనే అందరూ జరుపుకుంటున్నారు. అంటే యేసుని నమ్మకుండా, ఆయనయందు విశ్వాసముంచకుండా, ఆయన ఇష్టప్రకారం జీవించకుండానే ఆయన పుట్టినరోజున క్రిస్మస్ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటుంటారు. యేసు మనతో లేకుండా మనం క్రిస్మస్ పండుగ చేసుకుంటే ఆ సంబరం మనకి ఒక్కరోజే ఉంటుంది. అదే యేసు మనతో, మనలో ఉంటే ప్రతిరోజూ పండగే.
మరి యేసుతో దొరికే సంతోషాన్ని జీవితాంతం పొందటానికి, యేసుతో కలిసి క్రిస్మస్ పండుగ చేసుకోవడానికి నేడే యేసుని నీ హృదయంలోనికి ఆహ్వానించు. మన ఇంట్లో ఎవరైనా పుట్టినరోజు చేసుకుంటే ఆ రోజు వాళ్లని సంతోషపెట్టడానికి వారికి ఏది ఇష్టమో అది చేస్తాము కదా. అలాగా యేసు పుట్టినరోజైన క్రిస్మస్ పండుగ రోజున మనం మాత్రమే సంతోషంగా ఉంటే సరిపోదు, దేవుణ్ణి కూడా సంతోషపెట్టాలి కదా. యేసుని సంతోషపెట్టాలంటే ఆయన చెప్పినట్లు తండ్రి చిత్తము నెరవేర్చడానికి ఏం చేయాలో ఆలోచించి ఆ ప్రకారం చేసినప్పుడు యేసు నిజంగా సంతోషిస్తాడు. తండ్రి చిత్తాన్ని ఈ భూమి మీద నెరవేర్చడానికి వచ్చిన యేసు ప్రభువునందు విశ్వాసముంచడం ద్వారా దేవుని చిత్తాన్ని నెరవేర్చి ఆయనను సంతోషపెడదాము. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, నీ కుమారుడైన యేసును విశ్వసించడం ద్వారా నీ చిత్తాన్ని నెరవేర్చి యేసుతో కలిసి మేము ఆయన పుట్టినరోజు చేసుకోవడానికి మా హృదయద్వారము తెరువుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.